అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు నెల మొదటి అర్ధభాగంలో కొన్ని ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన పనిలో నిమగ్నమవుతారు. నెల మొదటివారం మీకు కార్యాలయంలో పురోగతికి అవకాశాలు అందవస్తాయి. మీరు మీ కార్యాలయంలో కొత్త పనిని పొందవచ్చు. ఈ నెలలో మీరు అన్ని పనులను ఏకాగ్రతతో చేస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులు మీకు చాలా సహాయం చేస్తారు. మీరు ప్రభుత్వ పనులను సులభంగా పూర్తి చేస్తారు. మీ వైవాహిక బంధంలో పరస్పర అవగాహన మరియు సామరస్యం పెరుగుతుంది. మీరు ఆధ్యాత్మికతపై గొప్ప ఆసక్తిని కనబరుస్తారు. మీ కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటుంది. మీకు కార్యాలయంలో మహిళా బాస్ ఉంటే మీరు ఆమెతో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. రెండవ వారంలో పని ఒత్తిడి కారణంగా అలసట, చిరాకు మిమ్మల్ని ముంచెత్తుతుంది. నరాల ఒత్తిడి సమస్య కూడా ఉండవచ్చు. ఆహారంలో తగినంత పోషకాహారం మరియు శుద్ధీకరణను జాగ్రత్తగా చూసుకోండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ ఆత్మగౌరవం తగ్గుతుంది. మీరు కుటుంబ సభ్యులతో తక్కువ సమయాన్ని గడుపుతారు. అందువల్ల వారు మిమ్మల్ని చాలా మిస్ అవ్వుతారు. మీ ప్రేమ సంబంధం చాలా దృఢంగా ఉంటుంది. ఈ నెల వివాహితులకు అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. వివిధ జీవిత అంశాలలో విజయం ఉంటుంది. ఆదాయ స్థాయిలు కూడా పెరుగుతాయి. విదేశాలకు వెళ్లాలనే మీ కల ఈ కాలంలో నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు విద్యారంగంలో అనేక రకాల ఆటంకాలను ఎదుర్కొంటారు. కుటుంబ జీవితం. వృశ్చిక రాశివారికి ఈ మాసంలో కుటుంబ జీవితానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెల వివిధ రకాల కుటుంబ సమస్యలు ఉంటాయి. ఈ నెల మీరు బిజీగా ఉంటారు. పని పట్ల మీ సీరియస్నెస్ ఎక్కువగా ఉంటుంది. పనిలో ఎదురయ్యే ప్రయత్న సవాళ్లను దృష్టిలో ఉంచుకుని అదనపు ప్రయత్నం చేస్తారు. ఇది పనిచేసే ప్రదేశంలో మీ స్థానంను, మీ స్థాయిని పెంచుతుంది. మీ పని ఒత్తిడి కారణంగా మీరు కుటుంబ సభ్యులకు కూడా తక్కువ సమయాన్ని అందిస్తారు. మీ తల్లికోసం కొంత సమయం కేటాయించండి. ఎందుకంటే ఆమె మిమ్మల్ని చాలా మిస్ అవ్వుతుంది. మీకు సమయం దొరికిన వెంటనే మీ తల్లితో మాట్లాడండి. తోబుట్టువుల ప్రవర్తన సహకరిస్తుంది. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేయవచ్చు. మీ తోబుట్టువుల సహాయ సహకారాలు అందుతాయి. ద్వితీయ స్థానాధిపతి అయిన బృహస్పతి సప్తమ స్థానమున కూర్చుండుట వలన కుటుంబ వ్యాపారము వృద్ధి చెందును. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అనుకూలమైన పరస్పర సమన్వయం ఉంటుంది. ఇది నెల మొత్తం కుటుంబ సభ్యుల మధ్య మంచి అనుబంధాన్ని కలిగిస్తుంది.
ప్రేమ భావన క్రమంగా అభివృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాలు. వృశ్చిక రాశి వారికి వృత్తిపరంగా ఈ నెల ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. మీరు ఏదో ఒక రకమైన పనిచేస్తే మీరు ఈ నెలలో తగిన ఫలితాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేవారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణ రంగాల్లో పనిచేసేవారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. 10వ ఇంటికి అధిపతి సూర్యుడు 6వ ఇంట్లో కూర్చుని ఈ నెల ప్రారంభంలో ఉచ్చస్థితిలో ఉంటాడు. పదోన్నతుల అవకాశాలు చాలా ప్రముఖంగా ఉంటాయి. ప్రభుత్వ రంగాల్లో పనిచేసేవారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా 6వ ఇంటికి అధిపతి అయిన కుజుడు 5వ ఇంట్లో రాహువు, బుధుడుతో కలిసి సంచారం చేస్తాడు. ఇది మీ కెరీర్లో అనేక హెచ్చుతగ్గులకు దారితీస్తుంది. మీ పోటీదారులు ట్రిక్స్ ప్లే చేసే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీరు కలత చెంది ప్రస్తుత స్థానాన్ని వదిలివేయడానికి మీ మనస్సును మార్చుకోవచ్చు. మీరు మీ స్థిరత్వాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ సమయం ఒకవైపు మీ కెరీర్లో విజయాన్ని అందిస్తుంది, మరోవైపు ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కార్యాలయంలో సహోద్యోగుల నుండి చాలా సహాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. చిన్న ఉద్యోగాలలో ఉన్న వ్యక్తులు పెద్ద పదవిని పొందే అవకాశం ఉంది. కార్యాలయంలో ఇతరుల విషయములో జోక్యం చేసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారం. వృశ్చిక రాశివారికి ఈ నెల వ్యాపారపరంగా ఈ నెల వ్యాపారవేత్తలకు అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. 7వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 6వ ఇంటిలో సంచారం వల్ల మీ వ్యాపారంలో మూలధన పెట్టుబడుల పురోగతిపై శ్రద్ధ చూపుతారు. వ్యాపారాలు విదేశీ ఛానెళ్ల నుండి కూడా ప్రయోజనం పొందుతారు. నెల రెండవ భాగంలో శుక్రుడు 7వ ఇంటిలో ఉంటాడు. మే 19న ఇది మీ వ్యాపార పురోగతిని వేగవంతం చేస్తుంది. ఆర్థిక స్థితి. వృశ్చికరాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే మంచి విజయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 6వ ఇంట్లో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ప్రభుత్వరంగ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. మీరు సరైన విజయం కోసం సరైన ప్రయత్నాలు చేస్తారు. అవకాశాలను వదులుకోవద్దు. రెండవ ఇంటి అధిపతి బృహస్పతి 7వ ఇంటిలో కూర్చుని మొదటి, 3వ మరియు 11వ ఇంటిని చూస్తాడు. ఇది మీ వ్యాపారానికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యక్తిగత ప్రయత్నాల ద్వారా డబ్బు సంపాదించడానికి శారీరక శక్తిని సరైన మొత్తంలో ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. 11వ ఇంటిలో రాహు, కుజుడు, బుధ గ్రహాల కారణంగా వివిధ వనరుల ద్వారా డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రంగం నుండి సరైన ప్రయోజనాలను పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం. వృశ్చికరాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. కుజుడు, రాహువు, బుధుడు వంటి గ్రహాలు 5వ ఇంట్లో సంచారం చేస్తున్నాయి. కాబట్టి కడుపు సంబంధిత ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఉదర సంబంధిత వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వైద్యులను సకాలంలో సంప్రదించండి. లేకుంటే సమస్యలు పెరుగుతాయి. మీకు ఇప్పటికే ఏవైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేదా అలాంటి వ్యాధులు ఉంటే ఆలస్యం చేయకండి. వెంటనే వైద్యులను సంప్రదించండి. సానుకూల అంశం ఏమిటంటే దేవగురు బృహస్పతి మొదటి ఇంటిని చూస్తున్నాడు. అవసరమైన బలాన్ని అందిస్తాడు. ఇది మీ వ్యక్తిత్వం మెరుగుదలకు దారి తీస్తుంది.
అంగారక దోషం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవిత విషయానికొస్తే నెల మొత్తం బలహీనంగా ఉంటుంది. రాహువు, కుజుడు, బుధుడు వంటి గ్రహాల ఉనికి ఐదవ ఇంటిపై ఉంటుంది. అంగారక దోషం యొక్క ప్రభావం వల్ల మీకు మీ భాగస్వామికి మధ్య గొడవకు దారితీసే అవకాశం ఉంది. మీ ప్రియమైన భాగస్వామిలో చిరాకు, ప్రవర్తనలో మార్పుకు దారితీస్తుంది. మీకు మరియు మీ భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఇది మొత్తం సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు ఈ విధమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే మే 10 తర్వాత బుధుడు ఐదవ ఇంటిని విడిచిపెడతాడు. తద్వారా పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. వివాహితులకు శుభ సమయంగానే చెప్పవచ్చు. బృహస్పతి ఏడవ ఇంట్లోనే ఉంటాడు. మీ జీవిత భాగస్వామితో ప్రవర్తన మెరుగుపడుతుంది. ఇది వైవాహిక జీవితంలో అన్ని రకాల ఆనందాన్ని కలిగిస్తుంది. నెల ప్రారంభంలో ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు సూర్యునితో కలిసి ఆరవ ఇంట్లో సంచారం చేస్తాడు. అందువల్ల జీవిత భాగస్వామి మీ నుండి వివిధ ఖరీదైన వస్తువులను డిమాండ్ చేయవచ్చు. మే 19న శుక్రుడు తన స్వంత గృహమైన ఏడవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా మీ భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. మీ భాగస్వామితో కొంత సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు సమయం ఇవ్వండి. ఇది మొత్తం వైవాహిక జీవితాన్ని ఆనందముగా ఉండేలా చేస్తుంది. విద్యార్థులకు వృశ్చికరాశి విద్యార్థులకు ఈ మాసం విద్యలో మిశ్రమ కాలమని చెప్పవచ్చు. అదృష్టం, దైవానుగ్రహం మీకు ఉపశమనం కలిగించగలవు. మీకు భయం, ఆతృతగా అనిపించవచ్చు. మీ జ్ఞానం విస్తరిస్తుంది. కొందరు ఈ నెలలో విదేశాల్లోని ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందవచ్చు. పాటించవలసిన పరిహారములు: శనివారం రాహుగ్రహానికి సంబంధించిన వస్తువులను దానం చేయండి. సూర్యనారాయణుడిని ఆరాధిస్తూ ఉండండి. ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచడానికి అర్ఘ్యాన్ని అందించండి. గణపతి ఆలయాన్ని సందర్శించండి. మంగళవారం నాడు కందిపప్పు వాడకంను నివారించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.